తెల్లవారితే చక్రవర్తి అయ్యి రాజ్యాన్ని పాలించవలసిన రాజు తన తండ్రికిచ్చిన కేవలం ఒక చిన్న మాట కోసం అడవుల పాలయ్యాడు. పుట్టినప్పటి నుండి కాలికి మట్టి కూడా అంటకుండా పెరిగిన ఒక మహా తల్లి తన భర్త ఎక్కడ ఉంటే తాను అక్కడే అని అడవులకి పయనమయ్యింది. అన్నదమ్ములు ఎవరి స్వార్థం వారు చూసుకుంటున్నారు ఈ రోజుల్లో. కానీ తన అన్న కష్టాల్లో ఉంటే ఆ కష్టాన్ని పంచుకున్నాడు ఓ సోదరుడు. ఇప్పటి జనరేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరూ కష్టాలన్నీ నాకే ఉన్నాయి అనుకుంటున్నారు. కానీ నిజ జీవితంలో కష్టాలంటే ఎలా ఉంటాయో వాల్మీకి మహర్షి రాసిన ఆ శ్రీరాముడి చరిత్ర రామాయణం ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది, లైక్ కొట్టడం మర్చిపోకండి. కథలోకి వెళితే అది అత్యంత పవిత్రమైన సరయూ నదికి అతి సమీపంలో కోసల అనే ఒక దేశం ఉండేది. అది అద్భుతమైన పెద్ద పెద్ద భవంతులతో, రకరకాల పూల వనాలతో, గలగల పారే సెలయేళ్లతో నిత్య వసంతంలా ఎంతో రమణీయంగా ఉండేది. అప్పట్లో ఆ దేశాన్ని సూర్యవంశపు రాజులు పరిపాలించేవారు. అదే ఇప్పటి ఉత్తరప్రదేశ్ లో ఉన్న అయోధ్య నగరం.